అరే చిన్నోడా, అన్నం దింపడానికి వెళ్తున్నావా లేదా?
ఎక్కడికి?
జాబ్ పని మీద హైదరాబాద్ వెళ్తున్నాడంట కదరా.
హైదరాబాదా?
ఏ, నీకు చెప్పలేదా?
చెప్పాడు చెప్పాడు.
అమ్మా, నేను వెళ్తున్నాను మరి.
ఆగరా. చిన్నోడా, అన్నం దింపేసి వచ్చారా?
అవసరం లేదమ్మా, ఫ్రెండ్ వస్తానాడు.
అన్నయ్య, సారీరా.
పర్లేదురా.
మమ్మల్ని వదిలి అంత దూరం వెళ్ళడం అవసరమా? ఇక్కడే ఉండిపోరా, ఏదో ఒకటి చేసుకుందాం.
తప్పదురా, వెళ్ళాలి.
సరే, జాగ్రత్తగా వెళ్ళు.
తమ్ముడు, లైఫ్లో ఈ లవ్ అనేది కామన్ రా, ఆలోచించి ఎక్కువ బాధపడకు, సరేనా?
అరే, ఇక మీదట నాకు ఫోన్ చేయకురా. అదేంట్రా, వెళ్ళలేదా?
నువ్వే చెప్పావు కదరా, ఇక్కడే ఉండి ఏదో ఒకటి చేసుకుందామని.